రేపే భోగి పండుగ. సో ఈ భోగి పండుగ రోజున భోగి మంటలు వేస్తారు కదా, ఈ మంటల్లో నేను చెప్పిన విధంగా ఒక వస్త్రం తీసుకొని వాటిలో ఈ వస్తువులు వేసి మీరు వేశారు ఆ భోగి మంటలు అంటే సకల పీడలు దరిద్రాలు పోయి మీకు ఏడాదంతా అష్ట ఐశ్వర్యాలు ఉంటాయి. ఆ చిన్న పరిహారం ఏంటో ఇప్పుడు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
Bhogi మంట వేయడంలో కూడా వైనా వైజ్ఞానిక రహస్యం అనేది ఉంటుంది. సో సూక్ష్మ క్రిములు రాకుండా ఈ భోగి మంట రోజు చలికాలంలో వాతావరణము చెడు అవ్వకుండా మంచిగా ఉండాలని చేస్తూ ఉంటారు. అయితే ఈ భోగి పండుగ రోజున అంటే భోగి మంట వేసిన రోజున మీరు పాటించాల్సిన ప్రధాన పరిహారం ఏంటి అంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. అందులో కొంచెం కర్పూరము, కొన్ని తెల్ల ఆవాలు, రెండు గోమతి చక్రాలు వేయండి. ఈ ఎర్రటి వస్త్రాన్ని బాగా మూట కట్టి వీటిని భోగి మంట చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేసి ఆ మూటను భోగి మంటలో వేయండి. ఇలా చేయటం వల్ల జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది, ఏడాదంతా కుటుంబం సంతోషంగా ఉంటుంది. అలాగే గ్రహపీడలు పోవాలంటే కూడా భోగి పండుగ రోజున మీరు ఈ భోగి మంటలలో ఒక బిందెడు నీళ్ళు అనేది పక్కన ఉంచుకోండి. ఆ నీళ్లు ఆ మంటకి వేడెక్కిన తర్వాత ఆ నీటితో స్నానం చేయండి, గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి.